నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నారావారిపల్లిలో అయితే నందమూరి కుటుంబం అయితే సందడి చేసింది. అలాగే మనం చూసుకుంటే బాలయ్య గారు రాలేదు, కానీ బాలయ్య గారి సతీమణి Vasundhara గారు అయితే నారావారిపల్లికి రావడం జరిగింది. అలాగే అక్కడ చూసుకుంటే ఎదురుగా గ్రీన్ శారీ ఉంది కదా, పక్కన చూడండి, ఈ పెద్ద ఆయన పోతానే మీకు కనపడుతుంది. ఆ పక్కన గ్రీన్ శారీ ఉంది కదా, ఆమె నందమూరి వసుంధరాదేవి గారు, ఆమె అయితే లోపలికి వెళ్తూ ఉన్నారు. అలాగే అక్కడ ఎదురుగా మనం చూసుకుంటే ఎన్టీ రామారావు గారు మరియు బసవ తారకం గారి విగ్రహాలను నారా చంద్రబాబు నాయుడు గారు ఆవిష్కరించారు. అలాగే ఇక్కడ చూస్తే జనాలు కూడా పెద్ద ఎత్తున అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడికి నారా బ్రాహ్మణి గారు, నారా రోహిత్ గారు, నారా భువనేశ్వరి గారు, అంతా కుటుంబ సభ్యులంతా వచ్చారు. అలాగే బాలయ్య గారి చిన్న కూతురు గారు కూడా అయితే ఇక్కడికి రావడం జరిగింది. అలాగే బాలయ్య గారు ఏదో షూటింగ్ ఉందని చెప్పేసి ఈ సంవత్సరం నారావారిపల్లిలో సంక్రాంతి పండుగల వేడుకల్లో అయితే ఆయన పాల్గొనలేకపోయారు. చూడండి, ఇది వచ్చేసి నారావారిపల్లి బోర్డు. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.